హాయ్ ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు ఊరికనే అన్నారండి, నువ్వేదైనా సంకల్పం గట్టిగా అనుకొని జరగాలి అనేసి ఆ భగవంతుణ్ణి కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనేసి. అలాగే ఈ సంవత్సరం నేను గణపయ్య పూజ చేసుకున్నప్పుడు గట్టిగా సంకల్పించాను, తండ్రి నువ్వు ఇది నెరవేర్చాలి అనేసి. ఇక మరి చూడాలి, వచ్చే సంవత్సరానికి దేవుడు అనుగ్రహం ఈ సంవత్సరం ఇచ్చి వచ్చే సంవత్సరం వినాయక చవితికి ఆయన నెరవేర్చి నాకు మంచిగా మీ అందరితో షేర్ చేసుకునేటట్లు చేస్తారేమో. ఈరోజు నేనేంటంటే వినాయకుడిని సాగనంపుతున్నాను అనమాట. సో అందుకోసం అనేసి ఇక్కడ పాయసం చేస్తున్నాను. ఓపికంటే ఏదైనా ప్రసాదం చేయండి, లేకపోతే గనక ఒక పండు పెట్టేసి పూజ జరిగిన తర్వాత కొబ్బరికాయ కొట్టి సాగనంపండి అని చెప్పారు. కానీ సేమియా ప్యాకెట్ టెన్ రూపీస్ దాంట్లో కొన్ని వేసేసుకొని వేయించుకున్న తర్వాత నీళ్ళు ఎక్కువ భాగం పాలు తక్కువ భాగం పోసి చేశాను. నిజం చెప్తున్నా, నీళ్ళు ఎక్కువ భాగం ఉండి పాలు తక్కువ భాగం ఉంటే టేస్ట్ అస్సలు బాగోదు, మనకు అర్థమైపోతూనే ఉంటుంది పాలు తక్కువ అయ్యాయి దీంట్లో అని. కానీ మీరు నమ్మరండి, నేను లోటా నీళ్ళు పోసి పాలు ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అంటే ఒక టీ గ్లాసుకి రెండు గ్లాసులు వస్తాయి అంతే అనమాట. అలా పాలు పోసి బెల్లం వేసి చేశాను. నిజంగా ఆ దేవుడు దయంతా దాంట్లోనే ఉన్నట్లు ఎంత రుచిగా కుదిరిందో. మనం దేవుడికి చేసే ఏ ప్రసాదమైనా టేస్ట్ అయితే చెయ్యం, కానీ దేవుడు టేస్ట్ చేసి భక్తులకి ప్రియంగా పెట్టినట్టు అనిపించింది అనమాట. ఇక్కడ నేనైతే పూజ జరుపుకుంటున్నాను. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా పోయిన సంవత్సరం ఎలా అయితే గుర్తుంచుకొని కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకున్నాను, నెక్స్ట్ ఇయర్కి ఇంకా గుర్తుంచుకొని మార్పులు చేర్పులు అనేవి ఎక్కువగా చేసుకొని ఇంకా అట్టహాసంగా చేసుకోవాలి వినాయక చవితిని ఇంట్లో అనేసి నేను కోరుకుంటున్నాను అనమాట. ఇక పూజ చేసి ఆ వినాయకుడి సాష్టాంగ నమస్కారం చేస్తే చాలా ఇష్టం, గుంజీలు తీస్తే చాలా ఇష్టం అని అంటుంటారు కదా. సో నేనైతే ఈసారి సాష్టాంగ నమస్కారం అయితే చేసుకున్నాను. ఇక మరీ అంత ఇదిగా మీకు చూపిస్తే బాగోదు అనేసి నేను చూపించలే అనమాట వీడియోలో. ఇక దేవుడికి దండం పెట్టేసుకొని మనకి ఏముంటాయండి, ఫ్యామిలీ అందరూ బాగా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఒక ఇల్లు కావాలి, ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కోరికలు కోరుకుంటూ ఉంటారు. మనకి ఎప్పుడైనా సరే ఒకేసారి ఒక రెండు కోట్లు దేవుడు వచ్చి ఇచ్చేయాలి ఇలాంటి కోరికలు అయితే ఉండవండి నాకు. సో నేను కష్టపడతాను, నువ్వు నాకు ప్రతిఫలాన్ని అందించు చాలు అన్న ఫీలింగ్తోనే నేను ఉంటాను. ఎవరికైనా అదే చెప్తాను, నా పిల్లలకు కూడా మెయిన్గా అనమాట. రూపాయి నీకు దొరికినా కానీ దాన్ని వంద రూపాయల కింద చేసి దేవుడు పోగొడతాడు, ఒక్క రూపాయి కూడా నీ దగ్గర మిగిల్చడు. నువ్వు కష్టపడి సంపాదించావనుకో, రూపాయిని పది రూపాయలు ఆయనే చేస్తాడు ఆయన చేతులతో అనేసి చెప్తూ ఉంటాను. సో మీ పిల్లలకు కూడా నేర్పించాల్సిందే అదే. అఫ్కోర్స్ ప్రతి తల్లిదండ్రులు అలాగే నేర్పిస్తారులేండి, కాదని నేను అనను. ఇక వినాయకుడు పూజ అయిపోయిన తర్వాత మనం ఏవైతే దీపారాధన చేసామో కొండెక్కిన తర్వాత నేను పైన పెట్టేసి ఇక కొబ్బరికాయ కొట్టి ఆ వినాయకుడిని అయితే సాగనంపుతున్నాను అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు చెప్పిన మాటలని పోయిన సంవత్సరం కంటే ఇంకొంచెం బెటర్గా చేసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్గా చేసుకుంటాను. సో చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much suggestions ఇచ్చిన ప్రతి ఒక్కరికి. అండ్ నేను చదివిన ఒక శ్లోకంలో కూడా తప్పులని చెప్పిన వాళ్ళకు కూడా thank you so much. ఎందుకంటే నాకు నేర్చుకోవాలని ఉంటుంది, బట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ బిజీ లైఫ్లో నాకు కుదరట్లేదు. కానీ మీరు ప్రేమగా నాకు చెప్పారు, thank you. నేను ఖచ్చితంగా నేర్చుకొని నెక్స్ట్ టైం మీకు ఇంకా బాగా మంచిగా వినిపిస్తాను అనమాట. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అఖిల్ స్నానం చేసి దేవుళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి స్నానం అయితే చేశాడు. పాత ఇంటికి వెళ్ళాడనమాట. మామయ్య గారు అటు నుంచి వస్తానన్నారు, మనకు అక్కడ చెరువు దగ్గర కాబట్టి అఖిల్ ఇక్కడ నుంచి గొడుగేసుకొని అయితే దేవుళ్ళని తీసుకొని వెళ్ళారనమాట. ఇక అఖిల్ ఏంటంటే నాకు పన్నీర్ బిర్యానీ కావాలి మమ్మీ, పులావ్ సారీ పన్నీర్ పులావ్ కావాలి మమ్మీ అనేసి చెప్పాడు. ఇక వాడు రేపు వెళ్తాడు కాబట్టి మనం కూడా తప్పకుండా చేయాలి కదా అడిగిన దాన్ని అనేసి నేను ఇక్కడ అల్లాన్ని అయితే మొత్తం కూడా తీసేసుకుంటున్నాను. ఇక్కడ మా సిచ్యువేషన్ ఏంటో తెలుసా అండి, రోకలి బండ మొత్తం కూడా ఆ వర్షానికో ఏమోనండి నల్లగా పట్టేసి అసలు రుద్ది రుద్ది వదలట్లేదన్నమాట. ఇక లాస్ట్కి ఏం చేసామంటే ఆ ఇనుప పీచు ఉంటుంది కదా, దానికి విమ్ జెల్ రాసి మొత్తం కూడా రుద్ది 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 ఆ పైన ఉన్న బ్లాక్నెస్ మొత్తం, అంటే కర్రకి ఒకలాగా పూత వస్తుంది కదా, దాన్ని మొత్తాన్ని కూడా క్లీన్గా చేసుకొని మళ్ళీ ఉప్పుతో రుద్ది పసుపుతో రుద్ది అన్నట్లు అట్లా రుద్ది రుద్ది తర్వాత నేను యూజ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. వర్షం వచ్చేటప్పుడు మీకు రోకలి బండి మాత్రం ఖచ్చితంగా లోపల పెట్టుకోవాలి, అది మాత్రం వాస్తవం అండి. మనం దాన్ని తీసి పక్కన పెట్టేస్తే సిచ్యువేషన్ ఇలాగే ఉంటుంది. మా లెక్క మీరు కూడా సఫర్ అవ్వాలి ఐటెం కావాలి అనుకున్నప్పుడు. లోపలేమో కరెంట్ లేదు. ఇక నా సిచ్యువేషన్ ఖచ్చితంగా రోకలి బండితో పని అయితే పడిందనమాట. మెయిన్గా ప్రతిసారి నేనేంటంటే ఉడికి నీళ్ళు ఏమైనా పోసుకునేటప్పుడు ఆ రోకలి బండిని వాటర్ తోడిన తర్వాత శుభ్రంగా కడిగేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ఆ రోలు కానీ ఉడికి నీళ్ళు పోస్తూ ఉంటాను అనమాట. కానీ ఈసారి ఏమైంది, ఒక వారం నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, సో ఆ మూమెంట్ అయితే నాకు గుర్తులేదు. ఆ రోకలి బండి ఆ వర్షాలకు మాత్రం ఎఫెక్ట్ బాగా ఇచ్చేసింది అనమాట. ఇక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. మూడు వంతులు అల్లం తీసుకొని ఒక వంతు ఎల్లిపాయ తీసుకొని నేను ఇక్కడ అయితే నలగొట్టుకుంటున్నాను.
ఇక తర్వాత లోపలికి వచ్చేసి నేను ఇక్కడ పులావ్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
ఒకవేళ నేను ఎక్కడైనా బిర్యానీ అని వాడితే క్షమించండి, నాకు కొంచెం రెండిట్లోనూ డిఫరెన్స్ అన్నది ఆ మాట్లాడేటప్పుడు కొద్ది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటానన్నమాట, అందుకోసమే చెప్తున్నాను. నెయ్యి అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మన బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పన్నీర్ ముక్కలు వేసుకొని వేయించుకున్నాను. తర్వాత ఉప్పు పసుపు వేసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా వాటిని అయితే వేయించుకుంటున్నాను అనమాట. మీకు దీన్ని షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, కొంచెం ఎక్కువ మంది సింపుల్గా చూడటానికి వీలు ఉంటుంది కాబట్టి. ఇక వీటన్నిటిని వేసాక కాసేపు మగ్గనించాలి కాబట్టి మూత అయితే పెట్టేశాను అనమాట. అఖిల్ సంయుక్త అయితే ఇక టీవీ దగ్గర మీకు తెలిసిందే కదండి, డబ్బింగ్ కొట్టుకునే మూవీస్ లెక్క డ్రాగన్ మూవీలు, ఆ మూవీలు ఈ మూవీలు ఉంటాయి కదా, అవి అయితే చూస్తున్నారనమాట. ఇక మా అత్తయ్య ఏమో మార్చరా మార్చరా అని చెప్పి ఇసుకు చెందిపోయారు. ఇక నేను వీడియో తీస్తునేసరికి కాముగా కూర్చున్నారు, మారరా అని చెప్తున్నారు అనమాట. తర్వాత బియ్యం వేసేసుకొని రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు బియ్యం వేసేసుకొని, సారీ వాటర్ పోసేసుకొని, ఉప్పు సరి చూసుకొని, గరం మసాలాలు మసాలాలు ధనియా పౌడర్ జీరా పౌడర్ అన్నీ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పక్కన అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఆలు టమోటో కర్రీ అనమాట. గ్రేవీ లెక్క మనకు తిన్నీకి. నేను నార్మల్గా రైతా చేద్దాం అనుకున్నాను, మా వారేం రైతా కాదు ఆలు కర్రీ చేయమని చెప్పారు. బఠానీలు కూడా ఉంటే బాగుండేవి అంటే ముందు చెప్పాలిగా, నువ్వు పన్నీర్ చెప్పిందానివి బఠానీలు చెప్పడం చేత కాదా అనేసి అరిశారు. ఇక సర్లే అనేసి ఇక్కడ నేను అఖిల్కి అయితే ముందుగా పెట్టేస్తున్నానండి. వాడు చూసారే ఎంత ఎగ్జైట్మెంట్తో, అఖిల్ అన్నం తింది కానీ రా అంటే ఇప్పుడు కాదు మమ్మీ తర్వాత తింటా అనేటోడికి బిర్యానీ చూసినా పులావ్ చూసినా వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ మా అఖిల్కి. ఎగ్ ఫ్రైడ్ రైస్, ఫ్రైడ్ రైస్లు ఇవి బాగా తింటాడు అనమాట. సో వాటినే మేము కొంచెం కంట్రోల్లో పెట్టాలని చూస్తున్నాం. మసాలా ఫుడ్ మనకే సెట్ కావట్లేదు, పిల్లలకి ఈ ఏజ్కి ఇబ్బందులు వస్తున్నాయి. కానీ మేము మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంటే చెప్తాను, నైంటీ ఫైవ్ పర్సెంట్ బయట ఫుడ్ అవాయిడ్ చేస్తాం, మెయిన్ ఇలాంటి స్పైసీ ఫుడ్లు అనమాట. ఫైవ్ పర్సెంట్ మాత్రం అప్పుడప్పుడు తింటాం, తినమని అస్సలు నేను చెప్పట్లేదు. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఆలు కర్రీ వేసుకొని తర్వాత బిర్యానీ సారీ పులావ్ కూడా పెట్టుకుంటున్నాను. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు మీకు పన్నీర్ ఎలా ఉందని. సాఫ్ట్ అండ్ స్మూత్గా చాలా బాగుంది, ఎక్కడా కూడా తునిగినట్టు అవ్వలేదు. మధ్యలో మా వారు ప్రయోగాలు చేయాలని ఆయన వెళ్ళి తిప్పినప్పుడు మాత్రమే అయింది. నేను ఎక్కువ శాతం ఏంటంటే గిన్నెను కదిలిచ్చాను అనమాట, స్పూన్ ఎక్కువ యూజ్ చేయలేదు. మా వారు మాత్రం దాన్ని పిండి తిప్పినట్టు తిప్పాలని ట్రై చేశారు. ఇక ఇక్కడ వచ్చేసి నేను శారీస్ నాకు ఆర్డర్ వచ్చినాయి అన్నీ నా చుట్టూ వేసుకున్నాను. ఫస్ట్ వచ్చి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇవన్నీ శారీస్ మనకు ఆర్డర్ వచ్చిన శారీస్ అనమాట. చుట్టూ వేసుకొని వాటిని చెక్ చేస్తున్నాను. ఏంటంటే ఒకటి కొంచెం డ్యామేజ్ వచ్చినా మళ్ళీ రిటర్న్ ఎఫెక్ట్ అన్నది చాలా ఫీల్ అనిపించిద్ది. సో అందుకని ఒకసారి నేను చెక్ చేసుకొని అయితే ఇస్తున్నాను. రెడ్ కలర్ శారీస్, కలంకారీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ ఎల్లో గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు three fifty rupees so order పెట్టేసుకోండి అండి. మీకు ఆల్రెడీ తెలుసు, షార్ట్ వీడియోలో కూడా ఫోన్ నెంబర్ ఇచ్చాను, nine six five double two seven double five three nine అనమాట. సో మన దగ్గర కలెక్షన్ అన్నది రేటు తక్కువలో అండ్ క్వాలిటీ బెస్ట్గా అయితే వస్తుంది అనమాట, అస్సలు మిస్ అవ్వద్దు.
అండ్ చాలా రకాల డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను తీసుకునే శారీస్ అన్నీ బుక్ అయ్యాయి, బట్ మళ్ళీ నేను ఆర్డర్ పెట్టాను, don't worry, మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి నేను పార్సిల్ రిసీవ్ చేసుకునే ఉంటానేమో మ్యాక్సిమం. కలర్స్ అన్నీ కూడా ఆర్డర్ అయిపోయిన వెంటనే నేను అడుగుతున్నారు అనేసి మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టేసుకుంటూ ఉంటున్నానండి. ఇక మీరైతే పార్వతీ కలెక్షన్ చూడకపోతే చూడండి. ఆ పార్వతీ కలెక్షన్లో కూడా నేను శారీ కలెక్షన్ అన్నది మీకు షేర్ చేస్తూ ఉన్నాను షార్ట్ వీడియోలో రూపంలో. అండ్ ఎప్పుడైనా ఆఫర్ పెట్టినా గివ్ అవే పెట్టినా మీకు హెల్ప్ అవుతుంది. నేను కొన్ని వీడియోస్ అనేవి షూట్ అయిపోయిందనమాట. సో షూట్ అయిపోయిన తర్వాత అలా నేను లోపల మడతేసుకుంటుంటే మా వారు ఒకసారి బయటికి పిలిచారు, ఏంటి అని వెళ్ళి చూస్తే చూడండి తడిసి తడిసి తాపడైపోయింది. ఎవరు అట్ట చచ్చినా నాకెందుకు, నా బండి ఇంపార్టెంట్ అన్నట్టే ఉండిద్ది మా ఆయనకి. అదేంటో నాకు తెలియదు, ఆ బండి ఒకటి ఆయన హెయిర్ ఒకటి వీడియో ఆన్ చేసినప్పుడల్లా కనిపిస్తుంది. అసలు ఇంటి ముందు అయితే అసలు మాకు రోడ్డు ఉందా లేదా అన్నట్లే ఉంది. ఇదిగో చూసారా వర్షం ఎలా పడుతుందో, అబ్బాబ్బాబ్బాబ్బా అసలు ఏం చూస్తే నాకేమనాలో అర్థం కావట్లేదు. సో సారీ అండి, మళ్ళీ నేను నవ్వుతున్నానని తప్పుగా అనుకోకండి. ఇప్పుడు చూస్తున్నా నాకు నవ్వే వస్తుందన్నమాట. అసలు మా మట్టి అంతా కొట్టుకుపోతుంది చూడండి, కాలువ లెక్క పడింది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య గారు అదే అరుస్తున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ మట్టి పోతుంది, కత్త అడ్డం వేసుకోవటం ఏదో ఒకటి చేయటం లేదా అనేసి. ఏం చెప్పామండి, ఈ వర్షాల కారణంగా పోతుంది, మళ్ళీ తీసుకొచ్చి వేసుకోవాలి ఆ మట్టినే, చూడాలి. కొంచెం వర్షాలు అయితే సుముఖం అయితే ఖచ్చితంగా ఆ పని అయితే చేయాలన్నమాట. నేను మీకు జూమ్ చేసి మరీ రోడ్డు అయితే చూపిస్తున్నాను. ఇక మా వారి బండిగడు కూడా అయిపోయింది, చూస్తున్నారు వర్షం ఎప్పుడు తగ్గిద్దా అని. ఇక మా సంయుక్త ఏంటో తెలుసా, ఇది స్కూల్ నుంచి వచ్చిందండి సంయుక్త. ఇది అంటే నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట ఇది, అంటే ఈ బిట్ అన్నది. అయితే ఇక్కడ సంయుక్త వచ్చేసి మ్యాగీ చేస్తుంది అనమాట. మీరు చెప్పారు కదా వాటర్లోనే వేసేయాలి మ్యాగీ మసాలా అనేసి. సో ఈరోజు ఆ ప్రాసెస్లో తనైతే చేస్తుంది. నేనైతే ఏం చెప్పను, తనకు తానే సూపి మ్యాగీ చేసిద్దంట, సూప్ వేసి. ఎందుకంటే నలుగురు ఉన్న నాలుగు ప్యాకెట్సే ఉన్నాయి, మరి అందరికి సరిపోవాలి కదా అనేసి చెప్పింది. సర్లే అనేసి ఇక ఎలా చేసిద్దో మీరే చూడండి. వాళ్ళ మా అమ్మకు వండి పెట్టిద్ది అనమాట, వాళ్ళ మా అమ్మకి కొంచెం ఇష్టం. మంత్లీ వన్స్ అయినా అత్తయ్య టేస్ట్ చేస్తారు, ఎక్కువ తినకపోయినా తనకి ఇష్టం. సో మేము కూడా ప్రిఫర్ చేస్తాం, ఓకే డన్, తనకి ఇష్టమైందే చూడాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అంతా పనులు వీటితోనే లైఫ్ అంతా అయిపోయింది. సో కొంచెం తిన్నంత మాత్రాన ఎఫెక్ట్ ఏమైపోదు అనేసి మేము అనుకుంటూ ఉంటాం అనమాట. అది కొంతమంది ఏకీభవించరు, బట్ నేను ఏకీభవిస్తాను. వాళ్ళు కష్టపడింది ఇన్నేళ్ల పాటు వాళ్ళకి ఇష్టమైన కొద్ది ఫుడ్ కూడా తినలేకపోతే ఎందుకు లైఫ్. సో గట్లన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, కొంచెం తగ్గింది అనుకున్నాం. మా వారు అయితే పొలంకి వెళ్ళి వెళ్ళారనమాట. సో మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక నేనేంటి ఇలా అలా చూపిస్తున్నాను అనుకోమాకండి, వీడియో షూట్ చేద్దాం అనేసి నేను అనుకున్నాను, కానీ అఖిల్ బయటకు వచ్చాడని వాడికి ఇస్తే ఇంట్రెస్ట్ లేకుండా షూటింగ్ అట్లే ఉంటుంది అనమాట. ఇక ఆయన వచ్చిన తర్వాత గీదెలు అంతకు ముందు ఇప్పి వెళ్ళారు, వాటిని మేము కొంచెం చూసుకుంటూ ఉండమన్నారు. ఆయన వచ్చాక ఇక వాటిని ఇంటికి తోలుకొని వెళ్తున్నారనమాట. అది చూడండి, మా వారు పిలిస్తే భలేగా విని వెళ్తుందండి వెనకబడి. ఏ రా వెళ్దాం అన్నారు, ఇటు చూసింది, చూసేసరికి మళ్ళీ ఈయన మాట్లాడలేదని కిందకి కూర్చొని నవ్వులుతుంది. మళ్ళీ మా వారు అంటున్నారనమాట, నా వాయిస్ ఇందా లేదా ఇందా లేదా అని. నాకైతే ఇన్నట్టే అనిపించలేదు, వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది కాబట్టి వెనకుండి చూస్తున్నట్టుంది అని చెప్పా. చిన్న పొరువు అంతా తీసిన అరకుండా లోపల పోవా అనేసి చెప్పారు. ఇక ఇక్కడ వచ్చేసి మన సూపి మ్యాగీ రెడీ అయిపోయింది. పిల్లలు ఇద్దరికి పెట్టించి నేను మా వారికి తీసి పక్కన పెట్టి ఆ గిన్నెలోనే నేను తినేసాను. మా అఖిలేమో అంత పెద్ద గిన్నె ఎందుకు మమ్మీ అంటున్నాడు. ఏరా తోమేది నువ్వు కాదురా, నేను రా గిన్నెలు గిన్నెలు పెంచుకుంటూ పోతున్నాను, తోమలేకపోతాను రా ఈ వర్షంలో అని చెప్తున్నాను అనమాట. సో మీరు కూడా ఈ వర్షం పడినప్పుడు అంటే వర్షాలు పడినప్పుడు ఏమి బాగా ఇంట్రెస్ట్గా తింటారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇప్పుడు సిచ్యువేషన్స్ పరంగా కొంచెం ఈరోజు తగ్గుముఖం వచ్చింది, చూడాలి ఎట్లుంటుంది వాతావరణం సిచ్యువేషన్స్ అని. ఎవరికైనా ఇంకా రిసీవ్ కాకపోతే ప్రోడక్ట్ టెన్షన్ పడకండి, ఈ వర్షాల కారణంగా కొంచెం ఆగిపోయి ఉండొచ్చు, బట్ మీ ప్రోడక్ట్స్ మీ దగ్గర ఖచ్చితంగా వస్తాయి. నేను ఆర్డర్ పార్సిల్ చేసి పంపించేశాను కూడా, don't worry, ఓకేనా. అండ్ తర్వాత చూసారా సూప్గా భలేగా ఉందండి టేస్ట్ అయితే. Long and short videos daily watch చేయండి, Please like.